నమస్తే, welcome to Y news. నేను పుష్ప. సింహాచలం అప్పన్న చందనోత్సవానికి సకల ఏర్పాట్లు జరుగుతున్నాయి. గత ఏడాది కన్నా 30% ఎక్కువగా భక్తులు స్వామివారి దర్శనం కోసం వస్తారని అంచనా వేసిన దేవస్థానం అధికారులు అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇవాళ స్వామివారిని దర్శించుకున్న హోంమంత్రి వంగలపూడి అనిత చందనోత్సవ ఏర్పాట్లను అధికారులతో సమీక్షించారు.
చేయడానికి, ముఖ్యంగా సామాన్య భక్తులకి వరాహలక్ష్మీ నరసింహస్వామి నిజ స్వరూపం దర్శన భాగ్యం కల్పించడానికి ఈ రోజు ప్రభుత్వ యంత్రాంగం అంతా ఈ రోజు కార్యక్రమాలన్నీ చేపడుతుంది. దానిలో భాగంగానే ఈ రోజు ఇక్కడ క్యూ లైన్లు అదేవిధంగా వాళ్ళకి భక్తులకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్నిటి మీద నేను, కలెక్టర్ గారు, సిపి గారు ఇక్కడికి వచ్చి, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని అన్నిటి కూడా చూడటం జరిగింది. ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, ఎప్పుడు కూడా చరిత్రలో జరిగినట్టుగా లాస్ట్ ఐదుగురు మంత్రులు ఇక్కడ ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ వచ్చి, రెవెన్యూ మినిస్టర్ గారు, నేను, ఎండోమెంట్ మినిస్టర్ గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు అందరం కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా పూర్తి కావాలి, ఎక్కడ కూడా భక్తులకు ఇబ్బంది రాకూడదు అని చెప్పి చిన్న చిన్న మైన్యూర్ ఇష్యూస్ గురించి కూడా మేము ఆ రోజు రివ్యూ చేసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈ రోజు దేవాదాయ శాఖ, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్, మన కలెక్టర్ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా కోఆర్డినేషన్ తో అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకున్నారు. ఇంకా చిన్న చిన్న లోపాలు ఏదైనా ఉంటే సరిదిద్దుకొని ఆ రోజు సామాన్య ప్రజల దర్శన భాగ్యమే మేజర్ ఎజెండాగా పెట్టుకుని మేము చేసుకుంటున్నాం. దీనికి అధికారులు, రాజకీయ నేతలు అందరూ కూడా, రాజకీయ నాయకులు, పోలీసు అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆ ఉత్తరాంధ్ర ఇలవేల్పు ఈ రోజు లక్ష్మీ నరసింహస్వామి ఆ నిజస్వరూపం ఒకే ఒక రోజు ఉంటుంది సంవత్సరంలో. అందరూ కూడా దర్శనం చేసుకున్నాం అనుకుంటున్నారు. అందరూ కూడా కొంచెం సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. అంతరాలయ దర్శనాలు కూడా కొంతవరకు మాత్రమే పెట్టుకున్నాము. అంటే 6 గంటల వరకు, అంటే 3 గంటల నుంచి 6 గంటల వరకు ఒక క్రైటీరియా పెట్టుకున్నారు. అంతవరకు అంతరాలయ దర్శనం. మిగతా ఆ తర్వాత వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మామూలు దర్శనం. దివ్యాంగులకి, ముసలి వాళ్ళకి, చంటిపిల్ల తల్లి అంటే 1 ఇయర్ లోపు చంటిపిల్లలు ఉన్న వాళ్ళకి, అదేవిధంగా ముసలి వాళ్ళకి, వికలాంగులకి డైరెక్ట్ గా లిఫ్ట్ లోంచి బయట తీసుకెళ్లి వారికి స్పెషల్ గా దర్శనం చేసి బయటకు చేసే కార్యక్రమం కూడా పెట్టారు.